ధర్మపురిలో వైభవంగా బొడ్డెమ్మ వేడుకలు. జగిత్యాల జిల్లా ధర్మపురి క్షేత్రంలో బొడ్డెమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనాదిగా వస్తున్న ఆచార సాంప్రదాయాల ప్రకారం బ్రాహ్మణ వీధిలోని బొజ్జవారి వీధి, పెద్దంబట్ల వారి వీధిలో నెలకొల్పిన బొడ్డెమ్మకు పదిహేను రోజుల పాటు మహిళలు ప్రత్యేకంగా పూజలు నిర్వహించారు. ఆదివారం రాత్రి బాజా భజంత్రీలతో మహిళలు, యువతులు, చిన్నారులు కోలాటాల నృత్యాలతో ఆడుతూ పాడుతూ బొడ్డెమ్మను గోదావరి వరకు ఊరేగింపు నిర్వహించి నిమజ్జనం చేశారు. బతుకమ్మకు ముందు బొడ్డెమ్మను నెలకొల్పి పూజించి నిమజ్జనం చేయడం ఇక్కడ ఆనవాయితీ.
అట్లా పట్టుకోండి, అట్లా పట్టుకోండి రమక్క, అట్లా పట్టుకోండి.
విడిచిపెట్టు, కంచాలోంచి తీసి విడిచిపెట్టు, కంచాలోంచి దిగు తీవు తీవు తీవు. అయ్యో.
దించు దించు ఇట్లా దించు తల్లి.
దించుండి అందులో అది ఉంటుంది. మీరు అట్లా చేయరాదు, మధ్యలో పూలు ఉన్నాయి.
ఇట్లా నాన్న, ఇట్లా ఏం లేదు, ఇట్లా అట్లా. అమ్మా జగజ్జనని లోకమాత తల్లి, నీళ్ళు తెస్తా. కొన్ని నీళ్లు తీసుకురా చాబు. అందులో జ్వరం ఉండ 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 బొడ్డమ్మ తల్లి చల్లగా కాపాడు.
యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్మై నమస్తస్యై నమస్తస్యై నమో నమః.
నమస్తస్యై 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 నమో నమః.
ఇది ఒక మహాశక్తి స్వరూపం బొడ్డెమ్మ అంటే మహిళలకు ప్రత్యేకమైనది. సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది. శ్రావణ మాసం బహుళ అమావాస్య రోజు పొలాల అమావాస్య అంటారు. ఆ రోజు గోదావరి నుంచి మట్టి తెచ్చుకొని పీట మీద మట్టితో చేసుకొని దానికి ఏడు రంధ్రాలు చేసి గంధం పూలు అన్ని పెట్టుకొని పదిహేను రోజులు పిల్లలు పెద్దలు అందరం ఆడుకుంటాం. పదిహేను రోజులు చిన్న చిన్న ప్రసాదాలు పువ్వులు పెడతాం. పదిహేను రోజులు అయిన తర్వాత పున్నం అయిన తర్వాత నిమజ్జనం అని అనేసరికి అప్పుడు పెద్ద ఎత్తున మేము చాలా పిల్లలకు కూడా బాగా సంతోషంగా డ్యాన్సులు కోలాటాలు చాలా ఎంజాయ్గా ఉంటారు. పెద్దవాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. బొడ్డ బొడ్డమ్మ అన్నది అనాదిగా వస్తున్న సంప్రదాయం, ఇప్పుడు కాదు.
శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే అన్నట్టుగా ఇది ప్రాచీన సాంప్రదాయంగా వస్తున్నటువంటి ఈ బొడ్డెమ్మ పండుగను మేము ఎంతో ఘనంగా నిర్వహించుకుంటాము. తర్వాత జ్యేష్ఠాదేవిని పొలాల అమావాస్య నాడు ప్రారంభించి పదిహేను రోజుల పాటు ఈ ఆట పాటలు కార్యక్రమం పిల్లల ద్వారా చేసుకొని తర్వాత నిమజ్జనం రోజు అందరం కలిసి ఇది రెండు వీధుల బతుకమ్మ మా సోదరి చెప్పినట్టుగా రెండు వీధుల వాళ్ళం కూడా కలిపి చేసుకొని తర్వాత బతుకమ్మ పండుగ అందరం కలిపి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాం. జ్యేష్ఠాదేవి నిమజ్జనం చేసిన తర్వాత మహాలయ అమావాస్య రోజు నాడు మనము లక్ష్మీదేవి అనేటువంటి బతుకమ్మ పండుగను నిర్వహించుకోవడానికి మేము సన్నిధిపురంలో మాత్రం ఇది అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయ ప్రాచీనంగా వస్తున్న పండుగను మాత్రం ఇప్పటికీ మేము చేస్తున్నాం. అట్లా.
ఈ బొడ్డెమ్మ అనేది మన ధర్మపూర్లో చాలా ప్రశస్తి పొందింది. అసలు ఇలాంటి బొడ్డెమ్మ ఇంకా అసలు ఎక్కడా జరగదు. ఏంటంటే బొడ్డెమ్మ అంటే జ్యేష్ఠాదేవి అని అర్థం. బొడ్డెమ్మను జ్యేష్ఠాదేవి అని పిలుస్తారు. అయితే ఇప్పుడు ఈ బొడ్డెమ్మను మన పొలాల అమావాస్య రోజు మట్టితోని చేస్తారు. ఒక విధంగా ఇది కూడా శ్రీచక్రార్చనం లాంటిదే. పొలాల అమావాస్య రోజు సాయంత్రం బొడ్డెమ్మను వేసి అందరూ పాటలు పాడుకుంటూ ప్రతిరోజు ఆడతారు. అది పదిహేను ఇరవై రోజుల పాటు ఆడతారు. తర్వాత పౌర్ణమి రోజు, తర్వాత పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి రోజులలో ఈ బొడ్డెమ్మను చాలా ఘనంగా మనము నిమజ్జనం చేస్తాము. కోలలు వేసుకుంటూ ఆడుకుంటూ పాటలు పాడుకుంటూ నిమజ్జనం చేస్తాము. ఇది ధర్మపురి యొక్క బొడ్డెమ్మ యొక్క ప్రత్యేకత.